అందరికీ నమస్కారం అండి. ఆంధ్ర రాష్ట్రంలో మరి ఈ నియంత పాలనలా, లేకపోతే అస్తవ్యస్త పాలనలా, లేకపోతే ఇంకా ఈ పాలనకు ఏమని పేరు పెట్టాలో మరి మీరు కామెంట్ రూపంగా తెలియజేయండి. ప్రస్తుతం ఆంధ్ర రాష్ట్రంలో ఈ యొక్క కూటమి ప్రభుత్వం పాలన రోజు రోజుకి కూడా ఏ విధంగా ఫెయిల్ అవుతుంది ప్రజలందరూ కూడా గమనిస్తూనే ఉన్నారు. అయితే ఈ మధ్య కాలంలో ఏదైతే ఈ వరదలు వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఎటువంటి అసహనానికి గురవుతున్నారు, ఆయన చేస్తున్న వ్యాఖ్యలు ఏంటి అనేసి ఒకసారి ఆలోచిస్తే ఒక బాధ్యత కలిగిన ముఖ్యమంత్రి ఇటువంటి వ్యాఖ్యలు ఏ విధంగా చేయగలుగుతున్నారు అని చెప్పి ప్రజల్లో పెద్ద ఎత్తున చర్చ అయితే ఖచ్చితంగా ఉంది. కారణాలు ఏంటి అంటే కనుక, ఈయన అధికారం చేపట్టింది అమరావతిని డెవలప్ చేస్తాను, అమరావతిని రాజధాని చేస్తాను అని చెప్పి అమరావతిని రాజధానిగా చేసి మరి ఆ సామాజిక వర్గానికి గిఫ్ట్ ఇవ్వాలనుకున్నారా, లేకపోతే ఈ యొక్క ఎన్ఆర్ఐస్కి కానీ, ఈ యొక్క పెత్తందారులకు కానీ, ఇక కొంతమంది పెద్దలకు కానీ ఈయన గిఫ్ట్ ఇవ్వాలనుకొని మరి ఈ యొక్క అధికారం చేపట్టారో ఏంటో కానీ వచ్చినప్పటి నుంచి కూడా చంద్రబాబు నాయుడు గారి ఫోకస్ మొత్తము అమరావతి మీదనే పెట్టడం మనందరూ చూసాం. ఎక్కువ శాతం అప్పులు కూడా అమరావతికి సంబంధించి ఈయన ఇంకా అప్పుల కోసం ప్రయత్నించడం కూడా మనం చూసాం. ఈయన అధికారంలోకి వచ్చి ఈ 4 నెలలుగానే దాదాపుగా 43,000 కోట్లు పైచిలుకు అప్పు చేయడం, ఇది ఖర్చు పెట్టాడు అనేసి ఒకసారి ఆలోచిస్తే ఈ సూపర్ సిక్స్లని సంక్షేమ పథకాలని చెప్పి అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ సూపర్ సిక్స్లు అటకెక్కాయి, సంక్షేమ పథకాలు అటకెక్కాయి. అటు తర్వాత ఈ 43,000 కోట్లు దేనికి ఖర్చు పెడుతున్నారు అని చెప్పేసి ఒకసారి మనం ఆలోచిస్తే ఇంకా అమరావతి చుట్టూ ఆ రైతులకు ఇంకా కూడా ఆ భూములకు సంబంధించి అమౌంట్ పే చేయాలి అని చెప్పేసి అనడము, అలాగనే నీరు చెట్టు ప్రోగ్రాం కిందన అప్పట్లో చంద్రబాబు నాయుడు గారు ఏదైతే 2014 అధికారంలో ఉన్నారో ఈ నీరు చెట్టు ప్రోగ్రాం పెద్ద ఎత్తున నడపడము, ఈ నీరు చెట్టు ప్రోగ్రాంకి సంబంధించి కూడా అప్పట్లో తెలుగుదేశం నాయకులే ఈ నీరు చెట్టు ప్రోగ్రాంను నడిపారని, వాళ్ళ యొక్క అకౌంట్కు పెద్ద ఎత్తున నిధులు వెళ్ళాయి అప్పట్లో అని, దానికి సంబంధించి కొన్ని పెండింగ్ ఉన్నప్పటికీ కూడా అటు తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చినప్పుడు ఈ నీరు చెట్టు ప్రోగ్రాంకు సంబంధించి పెండింగ్ ఉన్న అమౌంట్ వెయ్యమని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారిని కోరడం, అందులో జగన్మోహన్ రెడ్డి గారు ఒప్పుకోకపోవడం. ఎందుకంటే ఈ నీరు చెట్టు ప్రోగ్రాం కింద ఎంతవరకు డెవలప్మెంట్ అయింది, నిధులు దుర్వినియోగం అయ్యాయి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు దాదాపుగా ఆ నిధులు ఆపడం జరిగింది. అటు తర్వాతన వీళ్ళు కోర్టుకెళ్ళి ఒత్తిడి తేవడంతో ఈ నీరు చెట్టు ప్రోగ్రాంకు సంబంధించి పెద్ద ఎత్తున నిధులు విడుదల చేయకపోయినప్పటికీ కూడా కాస్తో కూస్తో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వము ఇక పాత బకాయి అయిన నీరు చెట్టు ప్రోగ్రాంకి నిధులు విడుదల చేయడము మనం చూసాం. అటు తర్వాత ఆ యొక్క నీరు చెట్టు ప్రోగ్రాంకి సంబంధించి పెండింగ్ పడ్డ నిధులు ఇప్పుడు ఈయన గవర్నమెంట్లో విడుదల చేస్తున్నారు అని అంటే ఇంకా ఏమనాలో ఒకసారి ఆలోచించండి. ఈ నీరు చెట్టు ప్రోగ్రాము ఎవరికి ఉపయోగపడింది, ఎంతవరకు ఉపయోగపడింది అనేది మీరందరూ ఆలోచించాలి. ఇకపోతే కనుక ఈయన అసహనాన్ని మనం చూస్తూనే ఉన్నాం. ఎవరైనా అమరావతి మునిగిపోయిందన్నా, అమరావతి గురించి మాట్లాడినా నాలుగు చీరేస్తాననడం, నాలుగు తాళాలేస్తాను అనడం, అమరావతిలో పూడ్చేస్తాం పాతేస్తాము అని చెప్పేసి ఈయన మాట్లాడే మాటలు ఇవన్నీ చూసిన తర్వాత నిజంగా బాధ అనిపిస్తుంది. ఎందుకంటే ఒక బాధ్యతగా ఉన్న ముఖ్యమంత్రి ఇటువంటి కామెంట్స్ చేయడం ఏంటి? ఈయన ఈ మధ్య చేసిన కామెంట్స్ ఏంటి అంటే, రాజధాని అంటే నీళ్లు ఉండవా, నీళ్ళు అవసరం లేదా, ముంబైలో నీళ్లు లేవా, అలాగనే హైదరాబాద్లో లేవా, లేకపోతే మెడ్రాస్లో లేవా అనేసి ఈయన చేస్తున్న వ్యాఖ్యలు అంతటితో ఆపకుండా ఇంకా విశాఖపట్నంలో లేవా, లేకపోతే విజయవాడలో లేవా అని చెప్పి ఈయన చేస్తున్న వ్యాఖ్యలు ఇవన్నీ చూసిన తర్వాత నిజంగా విజనరీ కానీ ఈయన తెలివితేటలు కానీ ఏమయ్యాయి అని చెప్పి ఒక క్వశ్చన్ మార్క్ వేసుకోవాలి ఈరోజు ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా. ఎందుకంటే ఒకప్పుడు మెడ్రాస్కి ఆంధ్రాకి సంబంధించి కొన్ని జిల్లాలు మెడ్రాస్ రాజధానిగా ఉండేటివి. అటు తర్వాత పెద్దలు దీక్షలు మీరు చూసే ఉంటారు, మెడ్రాస్ నుంచి కొన్ని జిల్లాలకు విముక్తి కలగడం మనం చూసాం. అటు తర్వాత ఏదైతే హైదరాబాద్ రాజధాని అనేసి అన్నారో అప్పటికి ఆంధ్ర రాష్ట్రంలో ప్రత్యేక రాయలసీమ అని చెప్పేసి కొన్ని ఉద్యమాలు ఉవ్వెత్తున ఉన్నప్పటికీ కూడా సరే హైదరాబాద్ రాజధాని అంటున్నారు అని చెప్పి చేసేదేం లేక కూడా చల్లబడిపోవడం మనం చూసాం. అయితే హైదరాబాద్ రాజధానిగా చేసిన తర్వాతన చంద్రబాబు నాయుడు లాంటి నియంతలు ఏకపక్ష నిర్ణయాల వల్ల అక్కడ స్థానిక ప్రజలకు ఏ విధంగా అన్యాయం జరిగింది, ఈ యొక్క సినీ దర్శక నిర్మాత ముసుగులోనే కాకుండా ఈ పేపర్లు ఎవరైతే రన్ చేస్తున్నారో పెత్తందారులు, పెద్ద మనుషుల రూపంలో ఉన్న కొన్ని భూ కబ్జాదారులు, భూ బకాసురుడు అనాలా లేకపోతే పెట్టుబడిదారులు అనాలా, ఈయన సామాజిక వర్గంలో కొంతమంది అక్కడికి వెళ్ళడం, ఆ యొక్క హైదరాబాద్ మీదన పెత్తనం చెలాయించడంతో స్థానికంగా ఉన్న తెలంగాణ వాసులకు ఇంకా పెద్ద ఎత్తున కాలడం మనం చూసాం. ఎందుకంటే మరుగున పడిపోయిన తెలంగాణ ఉద్యమము రెచ్చగొట్టిందే ఇంకా చంద్రబాబు నాయుడుకు సంబంధించిన ఈ రామోజీరావు గారు, అలాగనే కొంతమంది సినీ పెద్దలు, కొంతమంది పెట్టుబడిదారులు, పెత్తందారులు ఏ విధంగా తెలంగాణను ఆక్రమించుకుంటూ రోజు రోజుకి కూడా దినదినాభివృద్ధి చెందుతూ తెలంగాణలోని హైదరాబాదును మింగేస్తుంటూ కొండలు గుట్టలు ఆక్రమించుకుంటూ వెళ్తూ ఉంటే ఇంకా ఉద్యోగాలు కావచ్చు, కంపెనీల పేరున కావచ్చు దోచేసుకొని దాచేసుకుంటూ ఉంటే స్థానిక తెలంగాణ వాసులకు అన్యాయం జరుగుతుంది అని చెప్పేసేసి వాళ్ళ నుంచి పుట్టిన ఉద్యమము ఏ విధంగా ఉవ్వెత్తుకు ఎగిసిందో మీరందరూ చూశారు. దాని కారణంగానే ప్రత్యేక తెలంగాణ. ఈయన గారు ఏదైతే హైటెక్ సిటీ అని చెప్పేసి అన్నారో, పెద్ద పెద్ద మహానగరాలు నేను కట్టాను అన్నారో, కాస్త వాన వస్తే చాలు హైదరాబాదు ఏ విధంగా మునిగిపోతుందో మనందరూ చూస్తూనే ఉన్నాం. కాబట్టి ఇటువంటి ముప్పు భవిష్యత్తులో ఉండకూడదు కాబట్టి అమరావతిని రాజధానిగా వద్దు అని చెప్పేసేసి ప్రజలందరూ కూడా ముక్త కంఠంతో ఖండిస్తున్నారు. ఈరోజు ప్రజలు కూడా చూశారు కదా ఏ విధంగా అమరావతి మునిగిపోయింది, ఐటీకి సంబంధించిన వాళ్ళు ఏ విధంగా బోట్లు వేసుకుపోయారు గమనించారు కదా. ఇంకపోతే విశాఖపట్నం గురించి మాట్లాడారు, విజయవాడ గురించి మాట్లాడారు. విశాఖపట్నానికి సంబంధించి విజయవాడకు సంబంధించి ఏ ప్రభుత్వము కూడా ఇంతమంది ముఖ్యమంత్రులు వచ్చినా కూడా ఏ ప్రభుత్వము కూడా విజయవాడను డెవలప్ చేసింది లేదు, అలాగనే విశాఖపట్నాన్ని డెవలప్ చేసింది లేదు. తనకు తానుగా దినదినాభివృద్ధి చెంది ఒక చరిత్రను సృష్టించింది విశాఖపట్నం కావచ్చు, విజయవాడకంటూ ఒక చరిత్ర ఉంది. దానికంటూ కొన్ని లక్షల కోట్ల అప్పులు చేసుకొని వచ్చేసేసి దాని మీద పెట్టింది ఎవరూ లేరు. ఏండ్లుగా రోజు రోజుకు దినదినాభివృద్ధి చెంది ఈరోజు మహానగరాలుగా తనకు తానుగా దినదినాభివృద్ధి చెందింది. మీరు ఏదైతే అమరావతిని ఆ విధంగా అభివృద్ధి చేయాలంటే ఇంకా ఎన్ని ఏండ్లు పడుతుంది? దట్టు ముప్పు ప్రాంతంలో చరిత్ర మనకు ఇన్ని సాక్ష్యాలు మిగిలిసినప్పటికీ కూడా ముప్పు ఏ విధంగా ఉంటుంది అని చెప్పి ప్రజలకు ఒక అనుభవంలోకి వచ్చి అనుభవం నేర్పిన పాఠాలు ఎన్నో ఉన్నాయి ప్రజలకు, అమరావతికి సంబంధించి ఆ విజయవాడ చుట్టూతల ప్రాంతాలకు. కాబట్టి ఇంత అనుభవం నేర్పిన పాఠాలు సాక్ష్యాలను కళ్ళ ముందర పెట్టేసేసుకొని అమరావతి మునిగిపోయిందంటే నేను పూర్చేస్తా, పాతేస్తా, నాలుక చీరేస్తా అనేసి అంటే ఎట్ట కుదురుతుంది నారా చంద్రబాబు నాయుడు గారు? ఒకసారి ఆలోచించండి. జీరో నుంచి ఈరోజు అమరావతిని ఒక మహానగరంగా తీర్చిదిద్దాలి అనేసి అంటే ఎన్ని లక్షల కోట్లు ఖర్చు పెట్టాలి? ఆ యొక్క అప్పు భారము ప్రజల నెత్తిన పడితే ప్రజలకు భరించగలరా? ప్రజల్లో ఇటువంటి వ్యతిరేకత వస్తుంది. ముందుగానే ఆంధ్ర రాష్ట్రము ఆర్థికంగా వెనకబడితే మీరు నెదర్లాండ్ లాంటి టెక్నాలజీ, ఎత్తిపోతల పథకాలు ఏవేవో చెప్పేసేసి ఒక గ్రాఫిక్స్ వేసేసి అమరావతిని చూపిస్తున్నారు. సిఆర్డిఏ నివేదిక తీసుకున్న, శివరామకృష్ణన్ కమిటీ నివేదిక తీసుకున్నా, అలాగే ప్రపంచ బ్యాంకు నివేదిక తీసుకున్నా కూడా అక్కడ పటిష్టమైన కట్టడాలు కానీ జనావాసాలు కానీ ఉండడానికి లేదు, అమరావతి ఎప్పటికైనా మునిగిపోయే ప్రాంతము అని చెప్పి నివేదికలు విడుదల చేస్తే, మరి సిఆర్డిఏకి సంబంధించి, శివరామకృష్ణన్ కమిటీకి సంబంధించి, లేకపోతే ప్రపంచ బ్యాంక్ అధికారులను తీసుకొని వచ్చి మరి పూడ్చి పాతేస్తారా, వాళ్ళ నాలుకలు చీరేస్తారా? ఒకసారి చీరి చూడండి.
వాళ్ళు ఇచ్చిందే కదా నివేదిక. వాళ్ళు ఇచ్చిన నివేదికను తీసుకొని ఈరోజు ప్రజలు కామెంట్ చేస్తున్నారు. అలాగే ఏ విధంగా చరిత్ర మిగిల్చిన సాక్ష్యాలు ఈ మధ్య కాలంలోటే కదా, ఏ విధంగా అమరావతి మునిగిపోయింది, మీరు ఏ విధంగా బోట్లు వేసుకొని పోయారు. వరద బాధితులను రక్షించాల్సిన ముఖ్యమంత్రి తన నివాసానికి తను కాపాడుకోవడానికి బోట్ వేసుకుంటూ తన ఇంటికి పోయాడు అనేసి అంటే ఒకసారి ఆలోచించండి. ఇవన్నీ కూడా కళ్ళ ముందున్న సాక్ష్యాలు, నిజాలు. వీటిని మభ్య పెడితే ఎలాగా? నియంత పాలన ఇది, నియంత పోకడ ఇది. మీ నెత్తిన అప్పు పడుతుందో పడదో, మీ కొడుకు నెత్తిన అప్పు పడుతుందో పడదో, లేకపోతే మీ భార్య నెత్తిన పడుతుందో పడదో, లేకపోతే మీ మనవడ నెత్తిన పడుతుందో పడదో, కానీ ఇక్కడ ఆంధ్ర రాష్ట్రంలో పుట్టిన కడుపులో ఉన్న బిడ్డ దగ్గర నుంచి కూడా అమరావతి కోసం మీరు చేస్తున్న అప్పు భారం పడనుంది. కాబట్టే పెద్ద ఎత్తున వ్యతిరేకత ప్రజల నుంచి వస్తుంది. కాబట్టే ఈరోజు ఆ వ్యతిరేకతను చూసి మీరు ఈ విధమైన అసహనానికి గురవుతున్నారు అనేసి అంటే ఏమనాలి ఒకసారి మీరు ఆలోచించుకోండి. మీ విజనరీ ఏంటి, మీరు మాట్లాడుతున్న మాటలేంటి, ఒకసారి మీ విఘ్నతకే వదిలేస్తున్నాం. ఇట్స్ ఓకేనండి. ఈ యొక్క వీడియో మీద మీ యొక్క అభిప్రాయాలు తెలియజేస్తారని ఆశిస్తున్నాను. అండ్ thanks అండి, thanks.